రామలింగన్న ఉండంగా పాపం కష్టపడి 2500 ఇండ్లు కట్టిండు. ఏ ఊర్లో జాగా ఉంటే ఆ ఊర్లో 30, 40, 50 ఇండ్లు కట్టిండు. మన ముబారస్పూర్ జర గడ్డ మీద ఉండే, మన కట్టనీకి జాగ లేదు. మా ముబారస్పూర్ లో మా ఎస్సీలు గాని మా బీసీలు గాని ఏమడుగుతున్నారు? మాకు ఇంటడుగు జాగా ఉన్నది, మా ఇంటడుగు జాగలో మేమే ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కావాలన్నారు. తప్పకుండా ఇస్తాం. ప్రతి పేదవాడికి ఇంటడుగు జాగ ఉన్న వాళ్ళకు కూడా ఇండ్లు ఇస్తాం. మొన్ననే బడ్జెట్ లో నేనే ఆర్థిక మంత్రిగా 1 లక్ష ఇండ్లకు శాంక్షన్ తీసుకున్నా. కానీ అంతలోనే కరోనా వచ్చి 6 నెలలకే జర కుత్తమైంది. కొద్దిగా ఈ కరోనా పోగానే ఎవరికైతే ఇంటి స్థలం ఉందో వారికి, పేదలకు వాళ్ళకి సొంత ఇండ్లు కట్టడానికి కూడా ప్రభుత్వం సహాయం చేస్తుంది. ఇవన్నీ మన ప్రభుత్వ విధానాలు. మరి ఇక్కడ తిరిగే కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మళ్ళా కనబడతారే ఓట్లు అయిపోయినాక? వాళ్ళు ఓన్లీ వానకాలం పూట ఊసీలు చచ్చిపోతాయి చూడు, ఓట్ల ముంగట వీళ్ళు చచ్చిపోతారు. పెద్ద పెద్ద లీడర్లు వస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక గొర్రెం కోసి పెడతారట, కోళ్ళం కోసి పెడతారట, వారం రోజులు మంచిగా చూసుకుంటారు. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండే, టీవీలో చూసిన నేను, ఏమని, నేను హైదరాబాద్కి వెళ్ళి బయలుదేరినా సూట్ కేసు తీసుకునే పోతున్నా దుబ్బాకకు. ఇక దుబ్బాకల్నే ఇల్లు కిరాయికి తీసుకొని ఉంటా, ఎప్పటిదాకా ఉంటా అంటుండు, ఓట్లు అయిపోయేదాకా ఉంటుందట. ఇక ఓట్ల డబ్బులు పడంగానే మళ్ళీ కారెక్కి పోతా ఇక హైదరాబాద్ అంటుండు. కానీ నేనేమంటున్నా, ఓట్లు అయ్యేదాకా ఉండేటోడేమో కాంగ్రెస్ వాడు, బీజేపీ వాడు. ఓట్లు అయిపోయినాక కూడా పండుగలో, కష్టంలో, సుఖములో, బతుకమ్మ పండుగకైనా, దసరకైనా, వడ్లు కొనడానికైనా, పోషమ్మ తల్లి పండుగ అయినా, బీరప్ప దేవుని జాతరైనా, మా పెద్దమ్మ తల్లి జాతరకైనా వచ్చేటోళ్ళు కేసీఆర్, టిఆర్ఎస్ వస్తది, మా సుజాతక్క వస్తది, మా రణం సీన్ వస్తాడు, మా జ్యోతి వస్తది, మన పార్టీ వాళ్ళు వస్తారు తప్ప వీళ్ళు ఎవరు రారు. అందుకే మీరు ఆలోచించుకోవాలి. నయా జమీందారుల చేతుల్లో పెడతా అని చెప్పి ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇదా మనకు కావాల్సింది? కేసీఆర్ ఏం చేసిండో మనకు తెలియదా? వెనకట నిజాం కాలంలో మనం డబ్బు కట్టాలి, సర్కారీ రకం. సర్కారీ రకం కట్టకపోతే వంగబెట్టి ఈపుల రాళ్ళు పెడుతురట వెనకట. ముసలోళ్ళు చెప్తారు అప్పుడప్పుడు. సర్కారీ రకం కట్టించింది వెనకట. మళ్ళా కొద్ది రోజుల తర్వాత మన సమైక్య రాష్ట్రంలో ఈ ఆంధ్ర పాలకులు మన దగ్గర భూమి శిస్తు వసూలు చేసిండ్రు, నీటి తీరువా వసూలు చేసిండ్రు. భూమి ఉన్న వాళ్ళు ప్రభుత్వానికి పన్ను కట్టాలి. కానీ మన కేసీఆర్ ఏం చేసిండు? ఆనాడు నిజామైనా ఉమ్మడి రాష్ట్ర పాలకులైనా రైతు దగ్గర డబ్బు తీసుకుంటే రైతుకే రకం కట్టిండు ఎకరానికి 10,000 మన కేసీఆర్. ఇది వాస్తవమా కాదా? ఇప్పుడు ఇంకో పని చేస్తున్నాం, ఏది? కొత్త రెవెన్యూ చట్టం తెస్తున్నాం. ఈ విఆర్ఓలు బాగా సతాయిస్తుండ్రు, లంచాల బాధ ఎక్కువైంది. 1B కావాలన్నా పాస్బుక్లు కావాలన్నా రైతులకు ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది పోవాలని ఇలా మన కేసీఆర్ గారు కొత్త రెవెన్యూ చట్టం తెచ్చిండు. ఆనాడు ఎన్టీ రామారావు గారు కొత్తలో మంచి పని చేసిండు, పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేసిండు. ఇవాళ అంతకంటే మంచి పని అంతకంటే పెద్ద పని రెవెన్యూ చట్టాన్నే మార్చి పేదవాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరగకుండా, లంచాల బాధ లేకుండా మన ఇంటికే పాస్బుక్ రావాలి, మన ఇంటికే పహానీ రావాలి, మనం బ్యాంకులకు పోతే పాస్బుక్లు పెట్టకుండానే క్రాప్ లోన్ ఇచ్చేటట్టు చేస్తా అంటుండు మన కేసీఆర్. ఇగో ఈ పని కూడా మనం చేసుకోవాలి. నుంచి లక్ష దాకా ఉన్న వాళ్ళకు కూడా తప్పకుండా మాఫీ చేసి తీరుతుంది టిఆర్ఎస్ పార్టీ. పోయిన ఏడాది లక్ష మాఫీ చేస్తామన్నాం, పోయిన టర్ములో లక్ష మాఫీ చేసినాం. ఇగో ఈ టర్ములో చేస్తామన్నాం, ఇప్పుడు 25,000 దాకా అయిపోయింది. 25,000 పైన ఉన్న వాళ్లకు ఈ కరోనా వచ్చి కొద్దిగా ఆగింది, 4 రోజులు అయిన తర్వాత అది కూడా చేసి తీరుతాం. లేకపోతే బీజేపీ అయినా బండి సంజయ్ గిట్ట బాగా చెమటలు వచ్చిండా? ఎవరు చేస్తే వచ్చినాయి ఈ నీళ్లు మనకు గాయంత తెలియద్దా? ఎవరు చేసింది నీళ్లు రావడానికి? ఇవాళ ఆసరా పెన్షన్లు ఇవాళ ముబారస్పూర్ లో 448 మందికి నెలకు 2016 రూపాయలు వచ్చేది వాస్తవం కాదా? ఇంకా మూల మీద ఒక అవ్వ కలిసిండే, ఏమో పేరుండే, అంజవనా? అంజవ్వ కలిసింది రాంగ రాంగ. నన్ను చూసి నవ్వుతే దగ్గర పోయినా, అబ్బా బాగా నవ్వుతుందని. ఏం సంగతి అవ్వ అన్న. ఏం బేఫికర్ బిడ్డ, అట్లా నియ్య తప్పటోళ్ళం లే ముబారస్పూర్లా. మా కేసీఆర్ పెద్ద కొడుకు మొన్న దాకా 10 కిలోల బియ్యం ఇచ్చిండు, ఇంత కిలో పప్పు ఇచ్చిండు, 2016 ఇచ్చిండు. ఇక నేను కారుకు పోకపోతే నా ఏళ్ళు ఎడిపోతుంది బిడ్డ, పక్కా కారే పో అన్నది. అంటే అంజవ్వ కూడా గంత గట్టిగా చెప్తుంది. అలా బతుకమ్మ పండుగకు చీర పంపే, 10 కిలోల బియ్యం ఇచ్చే, 2016 ఇచ్చే. ఈ కాంగ్రెస్ వాడు ఇచ్చిండు అక్క మనకు? బీజేపీ వాడు ఏమైనా ఇచ్చినాడు? బీజేపీ వాళ్ళు జోరు మాట్లాడుతున్నారు, మేము కూడా ఇచ్చినాం, మేము కూడా ఇచ్చినాం. ఏమి ఇచ్చినాను? ఇవాళ మన తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ల మీద ఒక సంవత్సరానికి 11,720 కోట్లు ఖర్చు పెడుతుంది. బీజేపీ వాళ్ళు ఎంత ఇచ్చారంటే 210 కోట్ల 96 లక్షలు. అంటే ఇది లెక్క తీస్తే నూటికి రూపాయి 80 పైసలు బీజేపీ ఉంది, 98 రూపాయల 20 పైసలు మనది. మనం రూపాయి 80 పైసలు దిక్కుందామా, 98 రూపాయలు 20 పైసలు ఇచ్చుకొని దిక్కుందామా? అంటే వాళ్ళు ఎట్లున్నదంటే, అది చెప్తే ఊకే బాగుంటలేదు.
కాదు సారు, మాకు 70 ఏళ్ళ కింద పోయిన రాష్ట్రం.
కాకి రెట్టంతా ఇచ్చిండు వాడు. సముద్రం అంతా కేసీఆర్ ఇస్తే కాకి రెట్టంతా బీజేపీ వాళ్ళు ఇచ్చిండు ఢిల్లీకి. ఇక మేము కూడా ఇచ్చినామంటే ఏం చేయాలి నేను? వెనకటి కేవలం అన్నారట, చిట్కడంతా ఉప్పేసి పప్పంతా నాదే అన్నాడట. 2116 రూపాయలు కేసీఆర్ ఇస్తే మీరు ఇచ్చే రూపాయి 80 పైసలు ఇచ్చి నేను కూడా పింఛన్ ఇచ్చిన అంటే మా ముబారస్పూర్ లో 2116 తీసుకుంటూ ఏమన్నా అమాయకులా? మీరే ఒక మాట ఆలోచించండి. ఈ గులాబీ జెండా కారు గుర్తోలు రాకముందు 200 రూపాయలు ఉండే పెన్షన్, దాన్ని మొదలు 1000 చేస్తా అన్నాడు, 1000 చేయలే మన కేసీఆర్. నన్ను మళ్ళా గెలిపింది, నేను మళ్ళా గెలిస్తే 1000ని 2116 చేస్తా అన్నాడు. గెలిచిన 2 నెలలకే 2116 చేయలేదా? వాస్తవమా కాదా? మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా, దయచేసి వస్తా వస్తా. సోదరులు అన్నదమ్ములు బాగా ఆలోచించండి. కాంగ్రెస్ వాళ్ళ చేతులు ఏమన్నా ఉన్నదా? గల్లీలో ఏం లేదు, ఢిల్లీలో కూడా ఉన్నదేం లేదు. చేసేదైతే అంతకంటే అసలే లేదు. ఉన్నదా వాళ్ళ చేతుల? ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఉన్న కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లే వాళ్ళ మీద నమ్మకం లేక రోజుకొక్కడు పార్టీకి వెళ్ళి బయటకు పోతుండు. మీ లీడర్లకే మీ మీద నమ్మకం లేకపోతే జనాలకు మాత్రం మీ మీద నమ్మకం ఉంటుందా? ఇగో మా సునీతక్క ఉన్నది మాజీ మంత్రి, 4 సార్లు గెలిచింది. ఇవాళ కేసీఆర్ చేసే పనులు మంచిగా ఉన్నాయి, ఇది ప్రజలకు లాభం అవుతుంది, ఇంటింటికి నల్ల పెట్టి మంచినీళ్ళు ఇచ్చిండు. ఇయ్యలే ముబారస్పూర్లో ఇలా గడ్డ మీద ఉంటది, చుట్టూ డౌన్ ఉంటది, ఇది మాత్రం మంచిగా గడ్డ మీద ఉంటది ముబారస్పూర్. నీళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుండే మనకు. ఇవాళ నల్ల నీళ్లు పెట్టినాక మా అక్క చెల్లెలకు బోరింగులు కొట్టుడు తప్పింది. ఇది వరకు ఓట్లున్నాయంటే ఫస్ట్ బిందెలడ్డం ఉంటుండే ఊళ్ళకి రాగానే. ఎవడు పోటీ చేయడానికి వచ్చినా మా నీళ్ళ సంగతి ఏదని బిందెలు అడ్డం పెట్టాలి, గాయ గాయ లొల్లి లొల్లి పెడుతున్నారు అక్క చెల్లెలు. ఇప్పుడు ఎక్కడన్నా ఏ ఊరు కాడకడ నీళ్ళ ముచ్చట ఉన్నదా? 70 ఏళ్ళల్లో 50 ఏళ్ళు కాంగ్రెస్ వాడు ఉండే, 20 ఏళ్ళు తెలుగుదేశం బీజేపీ వాళ్ళు ఉండే. కానీ నల్ల నీళ్ళు ఇచ్చిండ్రా మా అక్క చెల్లెళ్ళు ఆలోచించాలి. బోరింగులు కొట్టి కొట్టి మీ చేతులు నొప్పి పెట్టలే. బిల్లని ఇయ్యాలంటే కూడా పో ఆడ మొత్తం నీళ్లే ఉండేట నా బిడ్డని ఉందో వారికి పేదలకు ఇంటి వాళ్ళకి సొంత ఇండ్లు కట్టడానికి కూడా ప్రభుత్వం సహాయం చేస్తుంది. ఇవన్నీ మన ప్రభుత్వ విధానాలు. మరి ఇక్కడ తిరిగే కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మళ్ళా కనబడతారే ఓట్లు అయిపోయినాక. వాళ్ళు ఓన్లీ వానకాలం పూట ఊసీలు చచ్చిపోతాయి చూడు, ఓట్ల ముంగట వీళ్ళు చచ్చిపోతారు. పెద్ద పెద్ద లీడర్లు వస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక గొర్రెలను కోసి పెట్టారట, కోళ్ళను కోసి పెట్టారట, వారం రోజులు మంచిగా చూసుకుంటారు. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండే టీవీలో చూసిన నేను, ఏమని నేను హైదరాబాద్కి వెళ్ళి బయలుదేరినా సూట్ కేసు తీసుకునే పోతున్నా దుబ్బాకకు, ఇక దుబ్బాకల్నే ఇల్లు కిరాయికి తీసుకొని ఉంటా, ఎప్పటిదాకా ఉంటా అంటుండు, ఓట్లు అయిపోయేదాకా ఉంటాడట. ఇక ఓట్లు డబ్బులు పడంగానే మళ్ళీ కారెక్కి పోతాయి హైదరాబాద్ అంటుండు. కానీ నేనేమంటున్నా, ఓట్లు అయ్యేదాకా ఉండేటోడేమో కాంగ్రెస్ వాడు, బీజేపీ వాడు. ఓట్లు అయిపోయినాక కూడా పండుగలో, కష్టంలో, సుఖములో, బతుకమ్మ పండుగకైనా, దసరాకైనా, వడ్లు కొనడానికైనా, పోషమ్మ తల్లి పండుగ అయినా, బీరప్ప దేవుని జాతరైనా, మా పెద్దమ్మ తల్లి జాతరకైనా వచ్చేటోళ్ళు కేసీఆర్, టీఆర్ఎస్ వస్తది, మా సుజాతక్క వస్తది, మా రణం సీన్ వస్తాడు, మా జ్యోతి వస్తది, మన పార్టీ వాళ్ళు వస్తారు తప్ప వీళ్ళు ఎవరు రారు. అందుకు మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు వచ్చి మాయ మాటలు చెప్తున్నారు, కాయగొరకుడు మాటలు చెప్తుర్రు. మాట చెప్తున్నారా? చెప్తున్నారు. ఏంది బాయిల కాడ మీటర్లు పెడతాం, విదేశీ మక్కలు తెచ్చి నీ మక్కల గిరాకీ లేకుండా చేస్తాం, మార్కెట్లు దౌలతాబాద్ కాడ ఉన్న మార్కెట్ బంద్ కావాలి, మొత్తం కూడా కార్పొరేట్ చేతుల్లో, నయా జమీందారుల చేతుల్లో పెడతా అని చెప్పి ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇదా మనకు కావాల్సింది? కేసీఆర్ ఏం చేసిండో మనకు తెలియదా? వెనకట నిజాం కాలంలో మనం డబ్బు కట్టాలి, సర్కారీ రకం. సర్కారీ రకం కట్టకపోతే వంగబెట్టి ఈపుల రాళ్ళు పెడుతున్నట్టు వెనకట ముసలోళ్ళు చెప్తారు అప్పుడప్పుడు. సర్కారీ రకం కట్టించి వెనకట. మళ్ళా కొద్ది రోజుల తర్వాత మన సమైక్య రాష్ట్రంలో ఈ ఆంధ్ర పాలకులు మన దగ్గర భూమి శిస్తు వసూలు చేసిండ్రు, నీటి తీరువా వసూలు చేసిండ్రు. భూమి ఉన్న వాళ్ళు ప్రభుత్వానికి పన్ను కట్టాలి. కానీ మన కేసీఆర్ ఏం చేసిండు? ఆనాడు నిజామైనా ఉమ్మడి రాష్ట్ర పాలకులైనా రైతు దగ్గర డబ్బు తీసుకుంటే రైతుకే రకం కట్టిండు ఎకరానికి 10,000 మన కేసీఆర్. ఇది వాస్తవమా కాదా? ఇప్పుడు ఇంకో పని చేస్తున్నాం, ఏది కొత్త రెవెన్యూ చట్టం తెస్తున్నాం. ఈ విఆర్ఓలు బాగా సతాయిస్తుండ్రు, లంచాల బాధ ఎక్కువైంది. 1B కావాలన్నా పాస్బుక్లు కావాలన్నా రైతులకు ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది పోవాలని ఇలా మన కేసీఆర్ గారు కొత్త రెవెన్యూ చట్టం తెచ్చిండు. ఆనాడు ఎన్టీ రామారావు గారు కొత్తలో మంచి పని చేసిండు, పటేల్ పట్వారి వ్యవస్థ రద్దు చేసిండు. ఇవాళ అంతకంటే మంచి పని, అంతకంటే పెద్ద పని రెవెన్యూ చట్టాన్నే మార్చి పేదవాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరగకుండా, లంచాల బాధ లేకుండా మన ఇంటికే పాస్బుక్ రావాలి, మన ఇంటికే పహానీ రావాలి, మనం బ్యాంకులకు పోతే పాస్బుక్లు పెట్టకుండానే క్రాప్ లోన్ ఇచ్చేటట్టు చేస్తా అంటుండు మన కేసీఆర్.
బాగా ఫోటో తీపి.
బోరు బావులడుగెండే, చెరువు కుంట్ల నీరెండే, సాగునీరు లేదాయే, మన పొలాలు బీళ్ళాయే. జనగోస తెలిసి.